అందరూ బాగున్నారా? ఇప్పుడు చూడండి, మీరు బయట ఎక్కడైనా పోతుంటారు కదా, చాలామంది బయట తిరిగేదానికి, ఆడుకునేదానికి ఇలాంటి ప్లేసుల్లో నైటే కాదు పొగులు కూడా తిరుగుతాయి పాములు. కనపడుతుంది పాము, దాని పేరైతే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎంత నైస్గా పోతుంది చూడండి, బతికే ఉంది అది. అలాగే మీ ఊర్లో వినాయక స్వామి పండుగ ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి. ఇదేం పాము నాకైతే తెలియదు, మీకైతే తెలిస్తే దీని పేరు కామెంట్ చేయండి. చిన్న పామే, ఒక మూర ఉంటుంది, నైస్గా వెళ్ళిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి నైట్ పొగులు. ఒకవేళ పొగులు పోయినా చూసుకొని నడవాలి. నైట్ అయినా బ్యాటరీ వేసుకుని పోయినా కూడా అయినా కూడా చూసుకొని నడుచుకొని పోవాలి. బాగా కనపడుతుంది. ఇంకా దగ్గర పెట్టాను అనుకో, ఎగిరి చేయి పట్టుకునేసింది అనుకో, ఇంక లేదు. వాళ్ళు వీడియోలు కూడా తీసేదానికి ఉండను. చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ జాగ్రత్తగా ఉండండి.